మనందరికీ తెలుసు కదా రఘురామకృష్ణరాజు, ఆయన అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున పోటీ చేసి నరసాపురం ఎంపీగా గెలవడం జరిగింది. ఈ సందర్భంగా అతనికి జగన్కి వచ్చిన కొన్ని ఇష్యూస్ కారణంగా అతను వైసీపీ పార్టీకి దూరంగా ఉంటూ అటు చంద్రబాబు నాయుడు జనసేన కూటమికి అయితే మద్దతు ఇవ్వడం జరిగింది. ఆయన అయితే ఇప్పుడు వైసీపీ పార్టీ మీద తీవ్ర అసహనంతో ఉన్నాడు. ఆ సందర్భంగా jagan మీద కూడా తీవ్ర కోపంలో ఉన్నాడు. ఎందుకంటే తన మీద కేసులు పెట్టి వేధించిండు అనేది jagan మీద ఒక పర్సనల్గా కక్షతో ఉన్నాడు. ఈ సందర్భంగా ఆయన అయితే supreme court లో ఒక పిటిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ ఏంటంటే సిబిఐ కావాలనే jagan యొక్క కేసులను జాప్యం చేస్తుందని, ఆ యొక్క కేసులను త్వరితగతిగా పూర్తి చేసి jagan బెయిల్ నుంచి విడుదల శిక్ష పడేలా చేయాలని supreme court ని ఆశ్రయించగా supreme court అయితే కొన్ని కీలక సూచనలు చేసినా మనం అర్థం చేయాలి. సిబిఐకి కొన్ని సూచనలు అయితే చేసింది. అవి ఏంటంటే మీరు కేసు యొక్క వివరాలను త్వరితగతిగా పూర్తి చేయాలని, కేసులో సీఎం ఇన్వాల్వ్ అయిందని ఆ కేసును చాలా త్వరగా పూర్తి చేసి వివరాలు స్పం వివరాలు ప్రకటించాలని అయితే సిబిఐకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనా రఘురామకృష్ణరాజు ఈ విషయంలో కొంచెం విజయం సాధించండి అని మనం చెప్పుకోవాలి. అటు మరోవైపు ఇటు ఇప్పటికే అటు టీడీపీ మరియు జనసేన, అటు ఏబిఎన్ మరియు ఈనాడు లాంటి ఛానల్లో jagan బెయిల్ రద్దు అవుతుందని అయితే స్క్రోల్ చేస్తున్నాయి. చూడాలి ఈ యొక్క విషయం ఎటువైపుకి వెళ్తుందో, jagan బెయిల్ నిజంగానే రద్దు అవుతుందా లేకపోతే ఇంకేమైనా ఉంటాయనేది రాబోయే భవిష్యత్తులో తెలియాలి.